హాయ్ దోస్తులు, నమస్తే. అందరు మంచిగా ఉన్నారు దోస్తులు? అందరు మంచిగా ఉంటే ముట్టిపోయి. చూడండి దోస్తులు, ఇది సోనీ టీవీ టెలివిజన్లు ఎంత పెద్దగా ఉన్నాయో. మరి ఇది ఎందుకు తీశాను అంటే మీ అందరు చూస్తే మరి ఎలా ఉంది ఏంది అన్నది మీరు చెప్పండి. చూడండి ఎంత పెద్దది, ముప్పై ఐదు ఇంచులు, నలభై ఇంచులు, యాభై ఇంచులు అలా ఉన్నది టీవీలు ఒక్కొక్కటి. రేట్లు కూడా చాలా రేట్లే ఉన్నాయి. అల్గానా మన షోరూమ్ ఉన్నట్టు ఇది ఇక్కడ కువైట్లో. అట్లాగే ఈ కలర్ కలర్ టీవీలు ఎంత అందంగా కనబడుతున్నాయి దోస్తులు. అందం చే మీ గురించి తీశాను. ఒక టీవీది తొంభై ఒక్క దినారు, దాదాపు ఒక ఇరవై ఐదు వేలు మనకు ఇంటికాడిది, ఇరవై ఇరవై ఐదు వేల టీవీ అది ఒక్కొక్కటి. మరి ఇప్పుడు చూడండి కెమెరా కూడా చూపించాను. చూడండి కెమెరాలు, లెన్స్ చూస్తున్నారు కదా. లెన్స్ ఎంత ఉంది, రెండు వందల అరవై తొమ్మిది దినాలు ఒక లెన్స్. మనము వీడియో తీసుకుంటానికి కెమెరా లెన్సు రెండు వందల అరవై తొమ్మిది దినాలు. అట్లనే డ్రోన్ కూడా మన సారీ గోప్రో కూడా ఉంది ఇక్కడ నూట నలభై తొమ్మిది. ఓకేనా. అట్లాగే చాలా ఇవన్నీ కెమెరాలు మనం షూటింగ్ చేసుకుంటానికి చాలా బాగుంటుందని నేను వెళ్ళి ఇదంతా షూట్ చేసినాను. అతనికి తెలుసుకొని అతన్ని అడిగి తీసుకుంటా ఇవంతా వీడియోలు అని చెప్తే ఓకే అని చెప్పాడు పిలిపిన అతను. చూస్తున్నారు కదా కెమెరాలు ఎలా ఉంది, సూపర్. ఒక్కొక్క కెమెరా రేట్ మాత్రం చాలా రేట్లే ఉన్నాయి. ఇగో చూడండి, ఇది కూడా ఇంకో ఇంకా వేరే అందులోనే వేరే పక్కన ఈ టీవీలు కూడా ఇవి కొన్ని చిన్నగా ఉన్నాయి. ఇంతకుముందు తీసినవి పెద్దగా ఉన్నాయి, ఇవి కొద్దిగా చిన్నగా ఉన్నాయి. చూస్తారు కదా ఎలా ఉందో బ్యూటిఫుల్గా. ఇదంతా లొకేషన్ చాలా బాగుందని చెప్పేసి తీశాను. చూసేయండి దోస్తులు, మొత్తం ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. మీకు ఎలా నచ్చిందా నచ్చలేదా కామెంట్ చేయండి. మీరు ఇలా కాదు ఇంకా వేరే విధంగా తీయమని మీరు కామెంట్లో చెప్తే అలాగా కూడా నేను సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాను. మరి మొత్తం మీద మీరు అందరు ఈ వీడియో చూసి మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరి చూడండి ఇదంతా చూస్తున్నారు కదా, నాకైతే చాలా నచ్చింది కాబట్టి ఇక్కడ వెళ్ళి కలర్ కలర్ డిజైన్ టీవీలు వా ఎంత సూపర్గా ఉన్నాయి. అలా చూడండి ఎలా వస్తున్నాయో, టీవీలోకి వెళ్ళి బయట పడిపోతుందేమో అవి అన్నట్టున్నది లొకేషన్ అక్కడి. చూస్తున్నారు కదా, వా బ్యూటిఫుల్ కదా అండి. నాకైతే నచ్చిందండి, మీకు నచ్చిందా? మీకు నచ్చితే కామెంట్ చేయండి. టీవీలు ఆ లొకేషన్, అక్కడ ఉన్న టీవీల కలరు. ఇది మెమొరీ, యూఎస్బి మెమొరీ. మనకు దినార్ రేట్ తక్కువ ఉందని చెప్పేసి నేను థర్టీ టూ జీబీ చూస్తున్నారు కదా. పెన్ డ్రైవ్ మనకు కావాలనుకుంటే తీసుకోవచ్చు, బాగుంటుందని నేను తీయ తీశాను, వీడియో తీసి పెట్టాను చూడండి.
సిక్స్టీన్ జీబీ కూడా దినారే ఉంది, థర్టీ టూ జీబీ కూడా దినారే ఉందని అనుకున్నా, కానీ దినార్ నూస్ ఉంది. తర్వాత చూస్తే నూస్ ఉంది. సరే, దానికి దానికి ఫరాక్ ఒక నూస్ దినార్ ఫరాకు. సరే, ల్యాప్టాప్లు కూడా చూడండి ఎలా ఉన్నాయి ల్యాప్టాప్లు, సూపర్ ల్యాప్టాప్లు ఉన్నాయి. ఇందులోకి వెళ్తే బయటకు రావాలని అనిపించదండి షోరూంలోకి, అంత బాగుంటాయి ఇవి ల్యాప్టాప్లు, కెమెరాలు, మనకు కావాల్సిన ఐటమ్స్, యూట్యూబ్కు కావాల్సిన ఐటమ్స్, అందులో ప్రతి ఒక్క ఐటమ్స్ ఉంటా ఉంటుంది. ఇంకా నేను మాత్రం అక్కడికి వెళ్ళి షూట్ చేసి ఇవన్నీ తీసి మీ అందరి గురించి చూద్దామని చెప్పేసి. ఇవన్నీ గేమ్స్, పిల్లలు ఆడుకునడానికి, పెద్దలు ఆడుకునే గేమ్స్ అవి. చూస్తున్నారు కదా ఎలా ఉందో మొత్తము, వావ్ సూపర్. మరి మీరైతే తప్పకుండా ఈ ఫుల్ వాచ్ చేయండి, వీడియోకు ఫుల్ వాచ్ చేసి ఎలా ఉంది ఏంటి అన్నది మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి దోస్తులు. చూస్తున్నారా, పర్మిషన్ తీసుకొని నేను ఈ వీడియో తీయడం జరిగింది మొత్తము. అలా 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 మొత్తం అందరు వర్కర్స్ కూడా అక్కడ ఉన్నారు, వాళ్ళను కూడా తీయడం జరిగింది. కానీ వాళ్ళు రాలేరు వీడియోలో, దాదాపు వాళ్ళను ప్రత్యేకంగా తీయాలని తీయలేని వాళ్ళను. చూస్తున్నారు కదా, అవన్నీ అవన్నీ టీవీలే. నాకు ఇక్కడ నచ్చింది కాబట్టి నేను ఇక్కడ వెళ్ళి తీసి మరి వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ మీరు ఖచ్చితంగా చూసి కామెంట్ మాత్రము ఒక లైక్, ఒక కామెంటు మీకు నచ్చితే షేర్ చేయండి, అట్లా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి దోస్తులు. చూస్తున్నారా, బ్యూటిఫుల్. బాయ్. మరి ఈ వీడియో మొత్తం పూర్తిగా అందరూ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి.